Welcome to studiontelugu. రెండు రోజుల్లో సమస్యను పరిష్కరించకపోతే మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. కౌన్సిలర్ కసెట్టి నగేష్ మూడు నెలలుగా మా ఇరవై ఏడు బ్లాక్ లో బోరు చెడిపోయి నీళ్లకు వార్డు ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నా ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు చైర్మన్ కు విన్నవించుకున్నా పట్టించుకున్న దాఖలాలు లేవని ఆయన అన్నారు. స్థానిక వివేకానంద స్కూల్ ఎదురుగల బోరు వద్ద కౌన్సిలర్, వార్డు ప్రజలు నిరసనగా దిగారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడారు.
చెప్పినాము, కమిషనర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినాము, మేడం చెప్పినాను, ఏ చెప్పినాను, ఎవరు చెప్పినా కానీ పట్టించుకోవడంలే.
ఎవరు పట్టించుకోవడం లేదు మూడు నెలల నుంచి అధికారులు.
మహిళలకి అందరూ కష్టపెడుతున్నారు. మూడు వందల ఇల్లు ఆ నీళ్ళ కోసం అల్లబట్టి పోతున్నారు. దాని గురించి పట్టించుకోకుండా ఎవరైనా కానీ ఏదో రాజకీయం రాజకీయం రాజకీయంతో మాకు సంబంధం లేదు. మాకు నీళ్లు కావాలి.
ఆ నీళ్లు కావాలి అది.
ఆ నీళ్లు తేకపోతే పన్ను కట్టము మేము, మున్సిపాలిటీకి పన్ను కట్టము నీళ్లకు.
అది
అది మా అతను రాసి మేము ఫోన్ చెప్పుకుంటాం మేము. మొత్తానికి మాకు రాజకీయంతో మాకు సంబంధం లే. మాకు నీళ్లు కావాలి. మూడు నెలలు అయింది నీళ్లు లేక మాకు.
నీళ్లు కావాలి అది. మూడు నెలలు అయింది.
జనాలు మొత్తం కొంపలు ఖాళీ చేసి పోతున్నారు.
నమస్కారం, నా పేరు కసెట్టి నగేష్ కుమార్, ఇరవై ఏడో బ్లాక్ వైసీపీ కౌన్సిలర్ నేను. ఈ వివేకానంద స్కూల్ పక్కన పరిధిలో, నా వార్డు పరిధిలో బోరు పనిచేయక మూడు నెలల, ఈ రోజుకి కరెక్ట్గా మూడు నెలల కాలం అయింది. ఈ వార్డులో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను నేను స్థానిక ప్రజాప్రతినిధిగా నేను మా వార్డులో ప్రజలు, మహిళలు అందరూ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఏఈ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఎవరు కూడా స్పందించట్లేదు.
సబ్ కలెక్టర్ కూడా
సబ్ కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేశాము. ఎందుకు ఈ వివక్ష చూపిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. లేదు, మేము మా సొంత పనులు ఏం అడగట్లేదు. మున్సిపాలిటీలో పోయి కమిషనర్ అధికారులు ఎవరిని మాకు ఈ పని కావాలి ఆ పని కావాలి మేము అడగట్లేదు. ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నాం, ప్రజా సమస్యలు తీర్చమని అడుగుతున్నాం. నీళ్లు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు.
నిలబడు
దాన్ని తీర్చాల్సిన బాధ్యత మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఏఈ గారికి, సిబ్బందికి ఉందా లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. దీన్ని వెంటనే స్పందించి మీరు కూడా ఒకటి రెండు రోజుల్లోపు ఈ ప్రాబ్లం క్లియర్ చేయకపోతే మేము వార్డు ప్రజలందరినీ తీసుకొని వచ్చి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం, మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేస్తాం.
మున్సిపాలిటీ పోతారు, ధర్నా చేస్తాం.